నమస్తే నేను మీ స్వాతి బచ్చు ఇదివరకు కాలంలో మనం అప్పులు పారిన పడితే గనక ఐపీఎల్ పెట్టి పారిపోవడం చూసాం కానీ ఇప్పుడు ట్రెండ్ ని మీరు గమనించారా మంచి ఇద్దరు భార్యాభర్తలు కలిసి ఒక సామాజిక మాధ్యమాలలో జరిగే ట్రెండింగ్ ని ఫాలో అవుతున్నాము అనుకుంటున్నారో మరి తెలియదు కానీ చాలా మందిని ట్రాప్ లో పడేసి ఆ వ్యక్తుల దగ్గర నుంచి కూడా ఎమోషనల్ వీడియో ని రికార్డ్ చేసి ఏకంగా భర్తే వీడియోలు భార్యవి ఇంకొక వ్యక్తివి వీడియోలని రికార్డ్ చేసి వాళ్ళని బ్లాక్ మెయిల్ చేస్తూ దందా నడుపుతున్నారు ఇది చాలా వైరల్ గా మారింది ఇప్పుడు పోలీసుల చేతికి చిక్కారు ఇద్దరు కూడా ప్రెస్ మీట్ రిలీజ్ అయింది ఒకసారి ఈ వీడియోని చూడండి గత కొన్ని సంవత్సరాల నుండి మంచిరాల జిల్లాకు చెందిన ఇద్దరు భార్యాభర్తలు కరీంనగర్లోని ఆరాపల్లి వద్ద ప్రైవేటుగా ఇల్లు అద్దెకు తీసుకుని మాల్బూర్ బిజినెస్ చేసి తర్వాత ఇంటర్నల్ డిజైనింగ్ వర్క్ చేసి వారు నష్టపోయినందున వారు సులభంగా డబ్బులు సంపాదించాలనే ఉద్దేశంతో వారి వద్ద ఉన్న ఫోన్లలో ఇన్స్టాగ్రామ్లు చూసి అట్టి ఇన్స్టాగ్రామ్లలో భార్యాభర్తలు కలిసి నగ్నంగా ఉన్న ఫోటోలను మరియు ఆమె నగ్నంగా ఉన్న వీడియోలను తీసి ఇన్స్టాగ్రామ్ లో పోస్ట్ చేయగా అట్టి పోస్టులను చూసి చాలా మంది యువకులు వ్యాపారస్తులు అట్టి వాటిని చూసుకుంటూ ఆమెను ఫాలో అవుతూ ఆమెకు మెసేజ్లు చేస్తూ ఆమె నంబర్లు తీసుకుని ఆమెను సెక్స్ లో పాల్గొనాలని చెప్పి అడగగా ఆమె దానికి సరైన ఒప్పుకొని తన ఇంటికి దాదాపు సుమారు వంద మంది వరకు పిలిపించుకొని వారితో నగ్నంగా సెక్స్లో పాల్గొంటూ అటు సెక్స్ లో పాల్గొన్నట్టున్నటువంటి వీడియోలను తన భర్త తన ఫోన్ ద్వారా వీడియో తీసి అట్టి వీడియోలను ఫోన్లలో బంధించి వారు రమ్మన్నప్పుడల్లా రాకపోయిన ఎడలా వారికి అతి వీడియోలను చూపిస్తూ బయట జనాలకు వైరల్ చేస్తామని లేదా మీ బంధువులకు ఇటు వీడియోలను చూపిస్తామని మెయిల్ చేస్తూ వారి వద్ద డబ్బులు గుంజుతూ చాలా డబ్బులు సంపాదించి ఒక ఫ్లాట్ మరియు ఒక కార్ను కూడా కొనుక్కొని జల్సాలు చేస్తున్నదా అందులో ఒక వ్యక్తి వారితో బాగా చనువుగా ఉండి గత సంవత్సరం నుండి దాదాపు పన్నెండు లక్షల వరకు రూపాయలు అతనికి ఇద్దరికి ఇచ్చి వారి లోన్లు మరియు వారి ఇంట్లో ఇతర సామాన్లు ఫ్రిడ్జ్ సోఫా సెట్ మరియు ఏసీ మరియు కారు కూడా కొని వాళ్లకు లోన్లు కట్టుకుంటూ ఉంటూ తను వద్ద ఉన్న డబ్బులు అయిపోయినందున ఆయన రానియడరా అతనికి పలుమార్లు అట్టి భార్యాభర్తలు వాట్సాప్ కాల్ ద్వారా ఫోన్ చేస్తూ తను నగ్నంగా ఉన్న ఫోటోలను వీడియోలను చూపిస్తూ మెయిల్ చేస్తూ ఐదు లక్షల రూపాయల డబ్బులు కావాలని అతనిపై ఒత్తిడి చేసి నువ్వు ఇవ్వని నీ వీడియోలను మీ తల్లిదండ్రులకు మరియు బయట వైరల్ చేస్తామని చెప్పి అలాగే ఇవ్వకపోతే కూడా నిన్ను ఎలాగైనా ఏదో విధంగా చంపుతామని చెప్పి అతన్ని బేధించగా అతడు తేదీ పదకొండు ఒకటి ఇరవై ఆరు రోజున సాయంత్రం సమయంలో ఒక లక్ష రూపాయల వరకు జమ చేసుకుని వారు ఎలాగైనా చంపుతారనే భయంతో సిరుపురం కాలనీ వద్ద నిలబడి ఉండగా ఆ వారిని భయపెట్టుచున్న ఇద్దరు భార్య తన కారులో వచ్చి అతని వద్ద లక్ష రూపాయలు తీసుకుని మిగతా నాలుగు లక్షల రూపాయలు రెండు రోజులు ఇవ్వకపోతే నిన్ను ఎలాగైనా చంపుతామని చెప్పి బెదిరించి వెళ్లగా అట్టి ఫిర్యాదుదారుడు తన జరిగిన మొత్తం విషయాన్ని తన బంధువులకు మిత్రులకు చెప్పగా ఆ మిత్రులు బంధువుల సలహా మేరకు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయమని కోరగా ఫిర్యాదుదారులు వచ్చి కరీంనగర్ రూరల్ పోలీస్ స్టేషన్లో దరఖాస్తు ఇవ్వగా వారిద్దరి భార్యాభర్తలపై మోసం చేసి చంపుతామని బెదిరించి డబ్బులు వసూలు చేస్తున్నందున అట్టి శిక్షణలు నమోదు చేసి ఎఫ్ఐఆర్ చేసి వారి గురించి వెతుకుచుండగా ఏసీపీ విజయ్ కుమార్ సార్ గారి ఆదేశానుసారము ఈరోజు ఉదయం మాకు వచ్చిన సమాచారంతో నా తోటి ఎస్ఐలు మరియు పోలీస్ స్టేషన్ యొక్క సిబ్బందిని కలిసి తీగలవంతన వద్ద ఉన్న టేస్ట్ దాబా దగ్గర వేచి చూస్తుండగా ఒక వ్యక్తి ఒక వ్యక్తి ఒక యుగని టాటా కార్లో దిగి ఫోన్లో మాట్లాడుతుండగా అనుమానంతో మేము పట్టుకొని వారిని జరిగిన విషయాన్ని అడగగా మొత్తం విషయాన్ని క్లుప్తంగా వాళ్ళు వివరించి నేరం చేసినట్లు ఒప్పుకొని వారి వద్దనున్న సెల్ ఫోన్లను మరి కొంత డబ్బును మరి వారి కారును ఒక బ్లాంక్ చెక్కు నాలుగు లక్షల తొంభై ఐదు వేల రూపాయ డెబ్బై ఐదు వేల రూపాయలు గల మాకు చూపించి వారి వద్ద ఉన్న ఫోన్లను మేము తనిఖీ చేయగా అట్టి ఫోన్లలో నగ్నంగా ఎంతో మంది సెక్స్ లో పాల్గొన్నట్టు వీడియోలు కూడా కనపడగా వారు నేరం రుజువు రుజువైనందున వారిని ఈ రోజు పోలీస్ స్టేషన్ కు తీసుకుని వచ్చి తదుపరి చర్య నిమిత్తం వారు ఇద్దరు భార్య అరెస్ట్ అరెస్టు మేము జారీ చేసి మెజిస్టేట్ ముందట ఆధారపరచపడుతున్నాయి ఇక్కడి నుండి ఎవరైనా ప్రజలు గాని యువకులు గాని ఈ ఇన్స్టాగ్రామ్లలో ఇటువంటి పోస్టులు చూసి నమ్మి మోసపోవద్దని వారి కుటుంబాలను కూడా నాశనం చేసుకోవద్దని చెప్పి రూరల్ పోలీస్ పక్షాన మేము కోరుచున్నాము మరియు ఎవరైనా ఇటువంటి పోస్టులు సెల్ ఫోన్లలో చేసినట్లయితే వారిని ఎంతటి వారైనా కఠినంగా శిక్షిస్తామని కూడా హెచ్చరించాలంటే అనుకుంటున్నాం తస్మాత్ జాగ్రత్త ఎవరైనా ఇలాంటి బ్లాక్ మెయిలింగ్ వీడియోలు కనుక మీకు పంపించినట్లయితే తక్షణమే పోలీసులకి రికార్డు ని పంపించండి ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండండి సోషల్ మీడియాలో ఎక్కువగా మాత్రం వీడియోలు పెట్టకండి